హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసేవాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో నేను ఈవినింగ్ తర్వాత ఏ ఏ పనులు చేసుకుంటానో చూపిస్తానండి. అంటే కరెక్ట్గా 3:30 పైన అనమాట. ఫస్ట్ అయితే ఆఫ్టర్నూన్ కానీ లేకుంటే మార్నింగ్ కానీ చేసిన పాత్రలు ఉంటాయి కదా, వంట చేసినవి, వాటిని అయితే ఒక చోట అయితే పెట్టేసుకోవాలండి. ఎందుకంటే పాత్రలు కడగడానికి. ఇంకా నార్మల్గా మార్నింగ్ చేసినవి ఎప్పుడు ఇంత టైం వరకు ఉంచుకోములేండి, ఇంకా ఆఫ్టర్నూన్ అలా కడిగేస్తుంటాం. కానీ ఆఫ్టర్నూన్ వంట చేస్తాం కదా, అప్పుడు మాత్రమే ఇంత టైం వరకు అయితే ఉంటాయి. ఇంకా వాటిని అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇవాళ పాత్రలతో పాటు గ్యాస్ను కూడా కడిగేసామండి. అందుకోసమని చెప్పేసి సపరేట్ సపరేట్ అయితే చేసేసినాము. అందుకోసమని ఇక్కడైతే బిగిస్తున్నానండి. నాకైతే గ్యాస్ బిగించడం అంతగా రాదనమాట. మా అమ్మ ఎప్పుడు అనేది, నువ్వు ఒకవేళ గ్యాస్ కానీ బిగించావంటే తొందరగా అయిపోతుంది, అంటే లీకేజ్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి. ఇక్కడ అత్తం కాదులేండి, అక్కడ మా అమ్మ. ఇంక నేను ఎందుకోసం అని చెప్పేసి నేను ఎక్కువగా గ్యాస్ జోలికే వెళ్ళను అనమాట. అంటే సిలిండర్ జోలికి మా పూజనే ఎక్కువ బిగిస్తూ ఉండేది. కానీ ఇక్కడ నేను పర్ఫెక్ట్గా అయితే బిగిస్తానండి. ఇంకా అలా రెండింటిని బిగించేసాను అనమాట. ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మెయిన్ పని అనమాట. మా ఇంట్లో ఎన్నిసార్లు ఊడ్చినా మళ్ళీ మళ్ళీ ఊడుస్తూనే ఉండాలండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఏదో ఒకటి కింద వేస్తూనే ఉంటారు. ఇంకా అలా ఊడుస్తూనే ఉండాలన్నమాట. ఒక్కోసారి విసుగొచ్చేసి సైలెంట్ అయిపోతే ఒక 5 మినిట్స్ అలా ఉండిపోతాం. మళ్ళీ ఎందుకో మళ్ళీ ఊడ్చాలనిపిస్తుంది. అలా డేకి ఒక 10 టైమ్స్ పైనే ఊడుస్తూ ఉండాలి ఇల్లు. ఏంటి ఎవ్వరు లేరు ఇంట్లో అని చెప్పేసి చూస్తున్నారా? ఎవ్వరూ లేరండి, నేను చెత్త ఊడుస్తున్నాను, ఇంకా పనులు చేసుకుంటున్నాను అని చెప్పేసి అందరూ బయట ఉన్నారనమాట. ఇంకా బయట అయితే గోల గోలగా ఉంది. ఇంకా ఇంట్లో పని అయితే నేను సౌండ్ రాకుండా చేసుకుంటున్నాను అనమాట. నేను ఏదైనా సౌండ్ ఇచ్చానంటే ఇంకా అంతే, ఇంకా అందరూ వచ్చేస్తారనమాట. ఇంకా చింటూ Bittu అయితే అస్సలు చెప్పలేనండి. నా సౌండ్ విన్నారంటే ఎక్కడున్నది కనిపెట్టి మరీ వచ్చేస్తారు. ఇంకా చూసారు కదా, నేను బయటకు వచ్చేసరికి ఇంకా నా చుట్టూ వైఫైలా తిరుగుతూ ఉన్నారనమాట. కానీ బయట అయితే మా కదరం ఉంటుంది కదా, ఎనీ టైము ఎత్తుకుంటూనే ఉంటుందన్నమాట. ఇంకా చెప్తూ ఉంటే ఇంకా అలా బయట అయితే ఊడ్చేస్తున్నానండి. నేనైతే మార్నింగ్ టైంలో ఊడ్చినా ఈవినింగ్ టైంలో ఊడ్చినా బయట అయితే ఊడ్చనండి. ఎందుకంటే నేను ఊడ్చేలోపే కదరం అయితే ఊడ్చేసి ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఊడుస్తాను కదా, అప్పుడు మాత్రమే నేను బయట కూడా ఇలా క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా అంతా ఇంట్లోపల నుంచి క్లీన్ అయితే అయిపోయింది. ఇంక ఇది తోసేస్తే పని అంతా కంప్లీట్ అయిపోయినట్టే. కాకపోతే ఇంకా పాత్రలు అయితే తోమలేదు కదా, ఇంకా ఆ పని అయితే కొంచెం పెండింగ్ ఉంది. ఇంకా ఇది ఈవినింగ్ టైంలో స్టార్ట్ చేశానండి నేను వ్లాగ్ అయితే. పిల్లలు కూడా ఇంకా స్నానం అయితే చేయించలేదు. ఇంకా ఇదంతా పని అయిపోయిన తర్వాత ఇంకా స్నానం అయితే చేపించాలన్నమాట. ఇంకా బయటంతా ఊడ్చేసిన తర్వాత ఎంత క్లీన్గా ఉంటుందో ఒక్కసారి. అంటే ఈవినింగ్లో పిల్లలకంతా స్నానాలంతా చేపించేసి పని అంతా అయిపోయి ఫుడ్ చేసేకి మధ్యలో ఉంటుంది కదా గ్యాప్, ఆ గ్యాప్లో వచ్చి ఇలా బయట కూర్చుంటే నిజంగా భలే ఉంటుందన్నమాట. కాసేపు అలా రెస్ట్ తీసుకున్నట్టు, అలానే భర్త కనీళ్ళు కొట్టినట్టు. నేను ఒక సైడ్ ఈ పని చేసుకుంటుంటే మా అమ్మ అయితే పిల్లలకి స్నానాలు అయితే చేపిస్తుందండి. భలే ఉంటుంది కదా, ఒక్కోరు ఒక్కో పని చేసుకుంటే ఇంట్లో అసలు అలుపు అనేది లేకున్నా హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. ఎవరికి ఇలాంటి అండర్స్టాండింగ్ అయితే రాదండి. ఈ పని నువ్వే చేయాలి, ఈ పని నువ్వే చేయాలి అని చెప్పేసి అస్సలు ఉండదన్నమాట. ఎవరికి తోచిన పని వాళ్ళు చేసుకోవచ్చు. ఒకవేళ కాలేదు అంటే అన్ని పనులు కూడా ఒకేరే చేసుకోవచ్చు అనమాట. ఎంత అండర్స్టాండింగ్ ఉందంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా పిల్లలకైతే స్నానం చేపించింది అయిపోయింది. ఇంకా రెడీ అయితే చేస్తున్నానండి. మా చింటూ అయితే చూస్తున్నాడు కదా, వాడంతటి వాడే అయితే ప్యాంట్ వేసుకుంటున్నాడు అనమాట. అన్ని పనులు ఓకే కానీ ఇక్కడ స్నానాలు చేపించే దగ్గరకు వచ్చేస్తే నిజంగా పెద్ద టాస్క్ అండి. పిల్లలకి స్నానాలు చేపించినప్పటి నుండి వాళ్ళని రెడీ చేసి బయట వదిలేంత వరకు నిజంగా ఒక 1 అవర్ పైనే పట్టేస్తుంది అనమాట. ముగ్గురు పిల్లలకి స్నానాలు చేపించి బట్టలు ఏవి వేయాలి అని చెప్పేసి వెతికి ఆ తర్వాత రెడీ చేయాలంటే ఇంకొక పెద్ద టాస్క్ అనమాట. అస్సలు రెడీ అవ్వరు, చూసారు కదా, అస్సలు అంటే అస్సలు రెడీ అవ్వరండి. ఇంకెలాగోలా కుస్తీలు పడి ఇంకా రెడీ అయితే చేసేసాను. ఆ క్లిప్లో కొంచెం మిస్ అయ్యాయండి, ఎందుకంటే స్టోరేజ్ ఫుల్ ఉండడం వల్ల అసలు స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. ఇంకా నేను చూసుకోలేదు, వీడియో అయితే ఆఫ్ అయిపోయిందనమాట. నాకు పెద్ద తలనొప్పి అయిపోయిందండి. లేకుంటే పిల్లల్ని ఎలా రెడీ చేస్తానా ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నాను. మీరు కామెంట్ చేయండి తీద్నా వద్దా అని చెప్పేసి. ఇంక నేను ఒక సైడ్ రెడీ చేసింటే ఇంకా చింటూ చూస్తున్నాడు కదా, ఈ గబ్బు గబ్బు చేసేస్తాడు అనమాట ఆ పౌడర్ని. అస్సలు దొరకాలే కానీ లిప్స్టిక్, పౌడరు, ఇంకా ఐలైనర్లు ఇట్లాంటివన్నిటిని నిజంగా అస్సలు వాటి జాడే లేకుండా చేసేస్తారనమాట. ఒక్కరికి మించి ఒక్కరు. నిజంగా ట్విన్స్ అంటే ఏమో అనుకున్నాను కానీ, విన్నాను కానీ ఇంతలా ఉంటుందని చెప్పేసి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్నిట్లోనూ పోటీనే, వాళ్ళకు వాళ్ళే పోటీ అండి. నిజంగా ఒకరికి ఏం కావాలో ఇంకొకరికి అదే కావాలన్నమాట. ఒకరు ఏం ఎత్తుకుంటాడో ఆ వాని చేతిలో ఉంది వీడు చూశాడంటే నాకు అదే కావాలని చెప్పి ఏడుస్తాడు, ఇచ్చేంత వరకు ఏడుస్తారనమాట. ఇంకా ఏమన్నా కొన్నా సరే డబుల్ డబుల్గా సేమ్ కొనాలండి. ఏదైనా కొంచెం వెరైటీగా కొన్నామంటే ఇంకా అంతే, రచ్చ చేసేస్తారు. ఇంకా పిల్లలకైతే స్నానం చేపించింది అయిపోయింది. ఇంకా నేనైతే ఫేస్ ప్యాక్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. నేనైతే ఎక్కువగా యూజ్ చేయను, నాకు గుర్తున్నప్పుడు, ఓపిక ఉన్నప్పుడు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రమే ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటాను. వీక్లీ వన్ టైమే వేసుకుంటాను అనమాట ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా డైలీ వేసుకుంటే మాత్రం రిజల్ట్ సూపర్గా ఉంటుంది. నేనైతే దీని గురించి ఇంకొక వీడియో వేరే అంటే స్పెషల్గా చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు మాత్రం నిజంగానే. అంటే మనమేం పెద్దగా కలర్లు అయితే లేం కదా, ఇలాంటివి యూజ్ చేస్తూ ఉండాలి. నేను పెళ్ళికి ముందు చాలానే చేసేదాన్నండి, కానీ ఈ మధ్య కొంచెం తగ్గిపోయినాను అనమాట.
ఇంకా మళ్ళీ ఒక కానీ అన్ని చేయను, కానీ ఇది మాత్రం పక్కా మీకు వీడియో అయితే చేసి పెడతాను. కానీ మీకు చెప్పాలి అంటే ఫస్ట్ నేను యూస్ చేయాలి. కరెక్ట్గా ఒక 1 మంత్ 2 మంత్స్ అలా యూస్ చేసి ఆ రిజల్ట్ మీకు చూపించాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా అలా ఫేస్ ప్యాక్ పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ అలా వదిలేసేయాలన్నమాట. ఇంకా 20 మినిట్స్ అలా ఫేస్ ప్యాక్ పెట్టుకొని గమ్మున కూర్చోలేం కదా, అందుకోసం అని చెప్పేసి పాత్రలు అయితే ఉన్నాయి కదండి, వాటిని అయితే తోమేసరికి మనకి కరెక్ట్గా టైం అయితే సరిపోతుంది. ఏ ఫేస్ ప్యాక్ అయినా సరే మీరు పెట్టుకోవాలనుకుంటే కరెక్ట్గా 20 మినిట్స్కి ఎక్కువ పెట్టుకోకూడదు. నాకు అది తెలియక పెళ్ళికి ముందు ఇంకా నైట్ ఓవర్ నైట్ పెట్టుకొని పడుకునేసేదాన్ని. ఇంకా మార్నింగ్ అలా లేచి కడుక్కునేదాన్ని అనమాట. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్కన కొంచెం సౌండ్స్ అయితే వినిపిస్తున్నాయి కదండి, అది చింటూ సౌండ్స్ అనమాట. నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా చింటూ నా చుట్టూనే ఉంటూ ఇలా సౌండ్స్ అయితే చేస్తూ ఉంటాడు. ఎక్కువగా ఈ గజ్జిల సౌండ్ అనమాట. నాకైతే చిరాకు వచ్చేసి ఏంటికిరా కొనిస్తుంది ఈ గజ్జిలు అనిపిస్తుంది, తీసి తీసి పారేస్తూ ఉంటాను, అంత పనిస్తారండి. ఇంకా అలా ఫేస్ ప్యాక్ పెట్టేసుకొని ఇంకా పాత్రలు అయితే తోమేశాను. కరెక్ట్ టైం అయిపోయిందండి. ఇంకా ఫేస్ వాష్ అయితే చేసేసాను. నాకైతే నిజంగా బెటర్ లుక్ అయితే వచ్చిందనమాట, బెటర్ రిజల్ట్. నిజంగా చాలా బాగా వర్క్ అవుతుందండి. కానీ ప్రతిరోజు వాడితే మాత్రం నిజంగా మంచి రిజల్టే ఉంటుంది. కానీ మనం వాడేది ఎప్పుడో అమావాస్యకో పౌర్ణానికో అన్నట్టు. ఇంకా ఫస్ట్ అయితే ఇది వాడాలంటే ఖచ్చితంగా ఫస్ట్ సోప్ అయితే పెట్టేసుకొని కడిగేసుకొని ఆ తర్వాత అయితే ఫేస్ ప్యాక్ వేసుకొని మళ్ళీ ఒకసారి సోప్తో అయితే కడిగేసుకోవాలండి. చాలామంది వరకు ఫేస్ ప్యాక్ ఏది యూజ్ చేసినా సరే ఇంకా సోప్ అయితే పెట్టకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. కానీ నాకెందుకో ఇలానే ఇష్టం. ఇంకా అలా నేనైతే ఫేస్ ప్యాక్ కంప్లీట్ చేసేసాను ఈవినింగ్ టైంలో. ఇంకా ఇక్కడైతే బల్బ్ మారుస్తున్నాను కదా, ఇంకా నాకైతే వీడియోస్ ఏదైనా తీసుకోవాలంటే వంట రూమ్లో ఎంత డిమ్ముగా వస్తాయంటే వీడియోస్ అన్నీ, నాకైతే భలే చిరాకు వస్తుంది అనమాట. చాలా రోజుల నుండి అనుకుంటున్నాను మార్చేద్దాం మార్చేద్దాం అన్నట్టు, ఇంకా ఇవాళ కుదిరిందనమాట. ఇంకా మార్చేసానండి. మార్చిన తర్వాత నిజంగా బెటర్గా ఉంది. వీడియోస్ అన్నీ కొంచెం క్లారిటీగా వస్తున్నాయి, మరీ అంత కాదు కానీ ఏదో కొంచెం అయితే వస్తున్నాయి. ఈ రూమ్లో అసలు లైటింగే రాదండి, అంటే వెలుతురు ఏది రాదు. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఒక గుహలాగా ఉంటుంది. ఏదైనా వీడియో తీద్దామన్నా కూడా బ్లాక్గా డిమ్గా ఉంటుందన్నమాట. ఇంకో సైడ్ నేనైతే ఇంకా ఈవినింగ్ టైం అయితే అయిపోయిందండి. ఇవాళ కొంచెం ఎర్లీగానే చేసేస్తున్నాను, నేనే చేస్తున్నాను. ఇంకా బెండకాయ కర్రీ అలానే సంగటి చేద్దామని చెప్పేసి ఇక్కడ చేస్తున్నానండి. ఒక సైడ్ బెండకాయ వేపేస్తున్నాను, ఇంకో సైడ్ అయితే ఎసరైతే పెట్టేశాను అనమాట. మీకు తెలిసిందే కదా, ఇంకా గ్యాస్ కాబట్టి ఫస్ట్నే ఎసురు అలానే బియ్యం కడిగి పెట్టేసామంటే దానిపైన అది ఉడికేంత వరకు మనకి ఎలాంటి పని ఉండదన్నమాట దానివల్ల. ఇంకా నేనైతే బెండకాయ వేపుతూనే ఇంకో సైడ్ మసాలా అయితే రుబ్బేసుకున్నాను అనమాట. ఇంకా బెండకాయ అయితే ఫ్రై అయిపోయిందండి. వీటిని తీసి ఒక సైడ్ పెట్టేసుకొని ఆల్రెడీ మీకు నేను క్లారిటీగా ఇంకో వీడియోలో అయితే చెప్పానన్నమాట బెండకాయ కర్రీ ఎలా చేయాలని చెప్పేసి. అంటే బెండకాయ కర్రీ కాదులేండి, ఒక వ్లాగ్లో ఇంక్లూడ్ చేశానన్నమాట.
ఇంకా అలా బెండకాయని సపరేట్గా తీసుకున్న తర్వాత మనం పోంపు అయితే వేసుకోవాలండి, అంటే తిరగబాత అయితే వేసుకోవాలి. తిరగబాత బాగా వాడిన తర్వాత మనం బెండకాయ వేసుకొని ఇంకొకసారి అలా ఫ్రై చేసుకోవాలన్నమాట, ఒక 2 నుండి 5 మినిట్స్ వరకు. అలా చేసుకుంటే ఏంటంటే జిగురు జిగురుగా కొంచెం అతుక్కున్నట్టు తీగలు తీగలుగా ఉంటుంది కదా, అదంతా పోయి బాగా వస్తుందండి. ఇంకా అలా నూనెలో ఫ్రై అయిపోయిన తర్వాత మనమైతే మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకొని ఇంకా కారానికి తగ్గట్టు మిర్చి, అలానే ధనియా పౌడర్, కొంచెంగా పసుపు వేసుకొని, అలానే కొంచెం ఉప్పు వేసుకొని టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకొని ఇంకా కొన్ని ఇంకా వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. మనకి ఎంత గ్రేవీ కావాలో చూసుకొని వాటర్ అయితే పోసుకుంటే మనకి బెండకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. కానీ నేను ఇందులోకి అంటే బెండకాయ ఒక్కటే ఉంటే సరిపోదు అని చెప్పేసి నేను బుడ్డ శనగలు అయితే వేసానండి. రెడ్ కలర్లో ఉంటాయి కదా, వాటిని అయితే వేయించి వేసానమాట. కొంచెం నంచుకునేదానికి బాగుంటుంది అన్నట్టయితే వేసానండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది ఆఫ్టర్ కుకింగ్ అనమాట. ఇంకా అంతా అయిపోవచ్చిందండి. ఇంకా చూసారు కదా పైనంతా ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఈ బల్ల మీద ఇంకా క్లీన్ చేసేసుకోవాలి. ఎవరికైనా సరే కుకింగ్ చేసేటప్పుడు ఇలానే ఉంటుంది అనుకోండి. ఇంకా దీని అయితే క్లీన్ చేసేసుకోవాలి. నాకు తెలిసినంత వరకు ప్రతి యూట్యూబర్ పని ఇలానే ఉంటుంది. ఒక గంటలో పట్టే పని 2 అవర్స్ అయితే పడుతుందండి. ఒక సైడ్ వీడియో తీసుకుంటూ ఇంకో సైడ్ కుకింగ్ చేసుకోవాలంటే నిజంగా చాలా కష్టం. హాఫ్ అన్ అవర్ పట్టేది 1 అవర్ పడుతుంది అనమాట. అంటే డబుల్ పని అండి. ఇంకా మనం ఫ్రేమ్లో సెట్ చేసుకోవాలి, వీడియో సెట్ చేసుకోవాలి, ఎలా తీయాలా అని చెప్పేసి ఇంకా అలా అన్నమాట. నేను ఒక సైడ్ వంట చేస్తుంటే మా అమ్మ ఒక సైడ్ ఇక్కడ ఫుడ్ అయితే పెట్టేస్తుంది. ఆల్రెడీ ఫుడ్ అయిపోయింది కదా, దాన్ని అయితే పెట్టేస్తుంది అనమాట. ఇంకా కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఈ వేడి వేడి బెండకాయ కర్రీని సంగట్లోకి, వేడి వేడి సంగట్లోకి వేసుకొని తింటూ ఉంటే అబ్బబ్బా చాలా బాగుంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ చేసిన రైస్ అయితే ఉంది. నాకు రైసు సంగటి రెండు ఉంటే ఎలాగంటే ఫస్ట్ అయితే కొంచెంగా సంగటి పెట్టుకొని తినేస్తాను, ఆ తర్వాత రైస్ అయితే తింటానన్నమాట. నాకు అలా తినడం చాలా ఇష్టం. కానీ ఎక్కువ ప్రిఫర్ చేసేది నేను రైస్కే. కాకపోతే ఏం చేయాలి చెప్పండి, ఎప్పుడు రైసే తింటే బాగుండదు కదా, ఏదో ఒక జబ్బు అయితే వస్తుందన్నమాట. ఎప్పుడు రైస్ తినకూడదు, సంగటి కూడా ఇంక్లూడ్ చేసుకోవాలండి మనం తినేదాంతో. కొంచెం రాగి తిన్నట్టు ఉంటుంది కదా అలా అన్నమాట, కొంచెం శక్తి కూడా వస్తుంది. అందుకనేసే ఇంకా సంగటి అయితే స్కిప్ చెయ్యను, తింటాను. కాకపోతే రైస్ ఉంటే మాత్రం రైస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంతకీ మీకు రైస్ ఇష్టమా లేకుంటే సంగటి ఇష్టమా కామెంట్ చేసేయండి. నాకు తెలిసినంత వరకు పెద్ద పెద్ద డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ హెల్త్ గురించి ఆలోచించే వాళ్ళు ఖచ్చితంగా ఈ రాగి సంగటి తిన్నే తింటారండి. ఇంకా నేను ఒక సైడ్ చింటుకు తినిపించుకుంటూ ఆల్రెడీ తినిపించాను, తినిపించేసి వచ్చి నేను తింటున్నానండి. కానీ పిల్లలు తెలిసిందే కదా, మనం తింటే ఖచ్చితంగా వాళ్ళు తినాలంటారు. ఇంకా వాడికి ఒక సైడ్ ఒక ప్లేట్ పెట్టేసుకొని వాడికి వేస్తూ నేను తింటూ ఉన్నాను అనమాట. నేను ఒక సైడ్ ఇక్కడ ఫుడ్ తింటూ చింటూని చూసుకుంటుంటే మా అమ్మ అయితే బిట్టుని చూసుకుంటుందండి. కానీ బిట్టుని పడుకోబెడుతుంది, ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి అది పాటలు పాడుకుంటూ నిద్ర పెడుతుంది అనమాట ప్రతిరోజు. అలా పాటలు పాడిన వీడియో అయితే తీశాను, కాకపోతే లైట్ వేయడం మర్చిపోయానండి, చూసేయండి.
చూసారుగా, ఎప్పుడు అలా పాటలు పాడుతూ ఉంటుందన్నమాట. కానీ ఆ పాటలు సినిమా పాటలు కాదండి, నలుగుల పాటలు అవే పాడుతూ ఉంటుందన్నమాట. హితికి అయితే ఎక్కువ అలవాటు అయిపోయింది. ఎప్పుడు చూసినా పసుపు నలుగు పెడతారు కదా, ఆ వీడియో ఆ పాట పాడు ఆ పాట పాడు అని చెప్పేసి పాడించుకుంటూ ఉంటుంది. ఇంకలా మా డే అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంతకీ మీరు డిన్నర్ చేశారా లేదా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.